Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నీ జీవితానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ఆలోచనలో పడ్డావు కదా, అది ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి బాబా అని నా దగ్గర ప్రశ్నిస్తున్నావు. అదే విషయాన్ని నీకు నేను తెలియజేస్తాను. నీ జీవితాన్నే మార్చే ఒక అద్భుతమైన నిర్ణయం, నువ్వు ఆలోచిస్తున్న నిర్ణయం నీ జీవితానికి ఆనందాన్నిచ్చే నిర్ణయం ఇదిగో. కాదు అనకుండా ఈ సాయి మాట ఇప్పుడే విను. ఈ సాయి పలుకులో నీకు చాలా ప్రత్యేకమైన ఒక నిర్ధారణ కూడా వస్తుంది. కాదు అనకుండా విను అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెబుతున్నారు, ఆ సందేశంలోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపగలే గొప్ప అనుభవం ఉన్న జ్యోతిషమంతుడు శ్రీనివాసరాజు గురూజీ. ఈయన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారండి. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, అలాగే విదేశీ ప్రయాణం, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఏదైనా చెడు ప్రయోగాల వల్ల బాధింపు జరిగింది వాటిని తీసివేయటం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అనేది ఇరవై నాలుగు గంటల్లోనే గురువుగారు చూపిస్తారండి. గురువుగారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ సమస్యలను గురువుగారి ముందు పెట్టారంటే తప్పకుండా శ్రీనివాసరాజు గురూజీ మంచి పూజల ద్వారా, పరిష్కారాల ద్వారా మీ ప్రాబ్లమ్ని తప్పకుండా సాల్వ్ చేస్తారు. నమ్మకంగా గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. అయ్యో ఏం చెప్తారో అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జాతకం చెప్పించుకున్న వాళ్ళు, జ్యోతిష్యం చెప్పించుకున్న వాళ్ళు కూడా నమ్మకంగా బాగా చెబుతున్నారు అని నిర్ధారణ నాకు అయిన తర్వాతే మీ దగ్గర అనేది తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా గురువుగారికి మీ యొక్క సమస్యలను తెలపండి, పరిష్కారం అనేది ఖచ్చితంగా చూపిస్తారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు మీ యొక్క ఇబ్బందులను తొలగించుకోవచ్చు. కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఇక మన సాయినాథుడు మనకు అందిస్తున్న సందేశం, నీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక నిర్ణయం చూపుతాను అన్నాను కదా, నిశ్శబ్దం నిర్లక్ష్యం చేయకుండా విను. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు దేని గురించి ఆందోళన అవసరం లేదు. ఈ ఒక్క విషయం నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో తప్పకుండా నీ జీవితం సంతోషమయమవుతుంది. అలా కాకుండా నీలో నువ్వే కృంగిపోయి నాకు ఎవరూ లేరు, ఏమీ చేయరు అని బాధపడుతుంటే ఎలా తల్లి? జీవితం అనేది ఒక స్వప్నం, ఒక గమ్యం, ఒక శ్రమ, ఒక కష్టం, గెలుపు, ఓటమి అన్నీ కలగలిపి ఉంటాయి. వీటితో పాటు పడి లేవాల్సిందే, వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే. బాధల్ని దిగమింగాలి, గాయాల్ని తట్టుకోవాలి, నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. ఇతరులు కేవలం ఊరికే చోద్యం మాత్రమే చూస్తారు. కానీ నీ జీవితం కదా, ఒకరి గురించి ఆలోచించకుండా, ఎవరో వస్తారని ఎదురు చూడకుండా నీ వల్ల అయినంత సాధ్యం చేస్తూ లక్ష్యానికి చేరుకోవాలనే తపన ఉండాలి. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకునే ఒక ప్రయత్నం అనేది నువ్వే చేయాలి. ఎవరు ఏమనుకుంటారో, ఈ పని చేస్తే ఎవరు వీళ్ళు ఎగతాళి చేస్తారేమో అనే ఒక పట్టింపులు పట్టించుకుంటే ఇక ఎప్పటికీ నువ్వు ముందుకు సాగలేవని మాత్రం గుర్తుంచుకో. కాబట్టి నీకు భగవంతుడిచ్చిన ఒక వరం, నీకు వచ్చే అవకాశాలు. ఈ సాయే స్వయంగా నీకు చెబుతున్నాను కదా, నన్ను వేడుకున్నావు, నన్ను మంచి దారిలో పెట్టు బాబా, నాకు మంచి జీవితం కావాలి అని. ఆ జీవితానికి కావలసిన నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అవి ఎలాంటి బాధ్యత అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. ఎందువల్లంటే వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సింది నువ్వే కాబట్టి. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం బిడ్డ. నిన్ను నీకు కలిగిన నిన్నటి బాధను తగ్గించుకుంటూ కృంగిపోకుండా రేపటి కోసం ఎదురు చూస్తూ ఇప్పుడు కనిపిస్తున్న వాస్తవాన్ని నువ్వు గమనిస్తూ భవిష్యత్తులో ఆనందం కోసం దారులు వెతుక్కోవాలి, బాట వేసుకోవాలి. ఆ బాట అనేది ఊరికే వేసి తుడిపోయేది లాగా ఉండకుండా శాశ్వతంగా నువ్వు నడిచే నీ భావితరాలు వారు నడిచే విధంగా గట్టిగానే వేయాలి. అలాంటి గట్టిదాని కోసం నువ్వు ఖచ్చితంగా మంచిరా మంచి కష్టపడాలి కదా. కష్టం, ప్రయత్నం అన్నీ కూడా చూపాల్సిందే. అలా కాకుండా నాకు బాధలు కష్టాలు అంటే ఎలా బ్రతుకుతావో చెప్పు. చేపలన్న తర్వాత నీటిలో ఈదాల్సిందే, మనిషి అన్న తర్వాత జీవితంలో పోరాడాల్సిందే. ఈ యొక్క రెండు విషయాలు నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నీకు కష్టం అనేది ఒక చిన్న విషయమే. ఇక బాబా, నా జీవితానికి ఆ మంచి నిర్ణయం ఎప్పుడు ఎలా తీసుకోవాలి, నాకు ఏమీ కావటం అర్థం కావట్లేదు, నాకు మంచి నిర్ణయాలు చెప్పే ఒక శ్రేయోభిలాష కావాలి, నాకంటూ ఒక సపోర్ట్ కావాలి అని నువ్వు ఆలోచించటంలో తప్పు లేదు, ఎదురు చూడటంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఎవరో ఒకరు ఒక ఆలోచన చెబుతారు, ఎవరో ఒకరు ఒక నిర్ణయాన్ని చెబుతారు. కానీ ఆ నిర్ణయం సరైనదా, ఆ యొక్క ఆలోచన సరైనదా అని నిర్ణయించుకోవాల్సింది మాత్రం నువ్వే. ఎందుకంటే చెప్పి వెళ్ళిపోయేవారు మాత్రమే ఉంటారు. నీ జీవితంలో వచ్చే కష్ట నష్టాలని ఒడిదుడుకుల్ని ఎదుర్కోరు కదా, అవి వాటిని నువ్వే పోరాడాలి, నువ్వే ఎదుర్కోవాలి. అలాంటప్పుడు ఇతరులు చెప్పిన ఒక సలహాని తీసుకొని నువ్వు ప్రయత్నించాలి అన్నప్పుడు అందులో ఆటుపోటులు ఎలా ఎదుర్కోవాలి, ఏదైనా చూసుకునే ధైర్యం నాకుందా, ఇలా చేస్తే ఎలా అవుతుంది అని ఒక అవగాహనకి రావాల్సింది నువ్వే కదా. అంటే ఆఖరికి నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే అన్నమాట. ఖచ్చితంగా నువ్వే, ఎందుకంటే నీది నీ జీవితం కాబట్టి. అందరికీ నీ జీవితం మీద ఎవరికి కూడా అంత అవగాహన ఉండదు, అంత ఇష్టం ఉండదు, అంత ప్రేమ ఉండదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నీ జీవితం కాబట్టి నువ్వే ఇంట్రెస్ట్ చూపించాలి. అందుకనే ఇంత గట్టిగా చెబుతున్నాను బిడ్డ.
నీలో ఉన్న ఒక మంచి గుణం, చెడు గుణం అదేంటో చెప్పనా? అతి మంచితనం. నీలో ఉన్న మంచితనం అనేది నీకు ప్రమాదాన్ని అలాగే మంచిని చేకూరుస్తుంది. ఏంటి బాబా, మంచితనం అని అంటేనే మంచి కదా, కానీ నాకెందుకు ఆపదలు అని నువ్వు ప్రశ్నించవచ్చు. ఒక్కొక్కసారి కొన్ని విషయాలు నీ అతి మంచితనం వల్ల చేయలేకపోతావు, అది నీకు నష్టాన్ని చేకూరుస్తుంది. అతి మంచితనం అనేది ఇతరులకి మేలు చేసి ఇతరుల మెప్పు పొందొచ్చు, కానీ నీకు ఒక్కొక్కసారి అన్యాయం జరిగిపోతుందమ్మా. ఈ కాలంలో అతి మంచితనం, అతి ఓర్పు అనేది కూడా పనికిరాదు. మంచితనాన్ని, సహనాన్ని ఎవ్వరూ గుర్తించరు. మంచితనాన్ని అసమర్థతగా ముద్రీకరిస్తారు, ఓర్పుని చేతగానితనంగా భావిస్తారు. నువ్వు ఎంత ఓపికగా ఉంటావో వాడి చేతకాని వాడు అని ఒక ముద్ర వేసేస్తారు. కానీ నీలోని ఓపిక నీకు మాత్రమే తెలుసు, దాని ఫలితం ఈ సాయికి తెలుసు. ఓర్పుకు మించిన ఆయుధం లేదు అని చెప్తూ ఉంటాను కదా, నిన్ను పాటిస్తున్నావు నీ బాబా మాట విని. అది ఇతరులు మెచ్చుకుంటారా మెచ్చుకోరా అనేది అనవసరం బిడ్డ. జీవితంలో ఎవరినైనా క్షమించు, కానీ నీ సహాయం తీసుకొని నిన్నే వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ క్షమించవద్దు. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరు నమ్మరు, కానీ ముంచేవాడు ఒక్క అబద్ధం చెప్పినా కోటి అబద్ధాలు చెప్పినా ఇట్టే నమ్మేస్తారు. అందుకే ముంచేవాడి కంటే మంచివాడిని ఒంటరిగా చేసేస్తుంటారు ఈ జనం. కానీ నువ్వు ఎలా ఉన్నా సరే నీ జీవితం నీది కాబట్టి ఒకరితో నువ్వు పోల్చుకోని అవసరం లేదు, ఒకరితో నువ్వు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. చెప్పుడు మాటలు అనేవి అస్సలు వినవద్దు బిడ్డ. ఈ చెప్పుడు మాటలు అనేది చెవిలో విషం లాంటిది. కడుపులోకి వెళ్ళిన విషం ఒక మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తే, చెవిలో వెళ్ళిన విషం మాత్రం కొన్ని జీవితాలను నాశనం చేస్తుంది, ఎన్నో బంధాలను విడదీస్తుంది. అందుకే ఎప్పుడు మాటలు అప్పుడు మర్చిపోవాలి, తప్పుడు మాటలు అస్సలు వినకుండా వదిలేయాలి. నువ్వు చెప్పేది ఎవరు వినకపోయినా ఇతరులు చెప్పే మాట మాత్రం నువ్వు బాగా ఆలకించు. అందులో నీకు పనికొచ్చే విషయాలు, నీకు రాని ఆలోచనలు ఎన్నో నువ్వు సూక్ష్మంగా పట్టుకునే ఒక అవగాహన దొరుకుతుంది. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను. ఆ విన్న దాంట్లో అర్థం చేసుకో, నీ జీవితానికి ఏది కావాలో తీసుకో. ఖచ్చితంగా ఈ ఒక్క మాట గుర్తుంచుకో. అవును బిడ్డ, ఎందుకు ఈ బాబా చెబుతున్నారు తక్కువగా ఎందుకు మాట్లాడమంటున్నారు అంటే, అతి తక్కువ అనేది మాట్లాడటం అనేది నీ జీవితానికి మంచిది. గొడవలను తగ్గిస్తుంది, బంధాలను దూరం కాకుండా కాపాడుతుంది, నీ యొక్క సమయం వృధా కాకుండా ఉంటుంది. అలాగే నీ మీద నిందలకు పడకుండా ఉంటాయి, విలువ పెరుగుతుంది. ఇన్ని ప్రయోజనాలున్నా తక్కువ మాట్లాడటం అనే ఒక విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా పాటించు.
ఇక నీలో ఒక చిన్న విషయం అనేది మార్చుకోవాలి. అది ఏంటో తెలుసా? అందరూ నా వాళ్ళే అని నువ్వు ఆరాటపడతావు, అందరూ నా వాళ్ళే అని నమ్ముతావు. అది నీలో మంచితనం కావచ్చు, నీకు నీలోని బంధమైన ఎమోషనల్ కావచ్చు, కానీ అందరూ అలా ఉంటారని మాత్రం అనుకోవద్దు. నీ యొక్క ఎమోషన్, నీ ప్రేమ, అభిమానం అవన్నీ ఇతరుల మీద చూపించు, కానీ వారి దగ్గర మాత్రం ఎదురు చూడకమ్మా. ఎందువల్లంటే నువ్వు చేపి చూపించినంత ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇతరుల నుంచి రానప్పుడు నీ మనసు ఎంత వేదన పడుతుందో, ఎంత నరకయాతన అనుభవిస్తుందో నాకు తెలుసు. కాబట్టే ఇతరుల దగ్గర నుంచి ఏది ఆశించకు. నీ వల్ల అయినంత ఏదైనా ఇచ్చేసి, అది డబ్బు కానీ, ప్రేమ కానీ, సంతోషం కానీ, ఇతరుల దగ్గర ఆశించినప్పుడే బాధ కలుగుతుంది. కాబట్టి ఒకరి దగ్గర ఆశించేది దొరకనప్పుడు వచ్చే బాధ అనేది నరకం కన్నా ఒక ఎక్కువే. అందుకే నా సాయి బిడ్డవైన నువ్వు ఎప్పుడు కూడా ఆ నరకానికి వెళ్ళకూడదు అనే బాధ నాలో ఉంటుంది. అందుకే ఎవరిని నమ్మకు, ఎవరికి దగ్గరవ్వకు, దగ్గరయ్యి బాధపడకు. ఇది అక్షర సత్యం బిడ్డ. నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు పాటించవలసింది. ఇక నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం అనేది నీపైనే ఆధారపడి ఉంటుంది అంటున్నాను కదా. నీకు రాబోయే గురువారంలోగా ఒక మంచి నిర్ణయం అనేది ఆలోచనకు వస్తుంది. ఆ నిర్ణయాన్ని తీసుకో, నీ జీవితాన్ని అందంగా మార్చుకో బిడ్డ. నీ నిర్ణయం అనేది ఎలా ఉండాలంటే నీకు లాభాన్ని చేకూర్చాలి, నీ జీవితానికి మంచిగా ఉండాలి, ఆపద ఎది ఉండకూడదు. నీకు లాభం వచ్చింది కదా అని ఇతరులకి ఎలాంటి కష్టము రాకూడదు, ఎలాంటి నష్టము రాకూడదు. ఇతరుల్ని బాధ పెట్టే ఒక సంతోషం అనేది అది వద్దు. అది ఎప్పుడు కూడా అది కర్మని చేర్చుతుంది. అలాంటి కర్మ నువ్వు చేర్చుకోవటం ఈ సాయి తండ్రికి ఇష్టం లేదు. అందుకే చెబుతున్నాను, ఇతరులకి బాధ కలిగించేది, ఇతరులకి అన్యాయం జరిగేది, ఇతరులకి నష్టం కలిగించే ఒక విజయం కానీ, ఒక ఆనందం కానీ, సంతోషం కానీ ఏది నీకు అవసరం లేదు. దాన్ని కళ్ళు మూసుకొని ఎలాంటి ఆలోచన లేకుండా వదిలేసుకో. నువ్వు మరింత గొప్ప స్థాయికి ఎదుగుతావు. ఇతరుల దగ్గర లేకపోయినా భగవంతుడి దృష్టిలో నువ్వు గొప్ప గొప్ప విలువను పొందుతావు. నీ సాయి తండ్రి ఏది చేసినా నీకోసం, ఏ మాట చెప్పినా నీకోసమని నమ్ముతావు కదా. ఇక నిశ్చింతగా నిద్రపో. నీకు రాబోయే గురువారం లోపల నీ నిర్ణయానికి తగ్గ ఫలితం దక్కుతుంది. నువ్వు నిర్ణయం తీసుకునే ఒక సమయం వస్తుంది. అంతా మంచిగానే ఉంటుంది. ఈ బాబా ఆశీస్సులు నీకు తప్పక ఉంటాయి. ఆలోచించి నిర్ణయం తీసుకొని నీ జీవితాన్ని సంతోషమయంగా మార్చుకో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.